అందరికీ ప్రభునామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తా ఉన్నాను. గడిచిన రాత్రికాల సమయమంతా ప్రభువు తన కృపలో భద్రపరిచి మరొక ఉదయకాల సమయాన్ని మమ్మల్ని మనల్ని సజీవులుగా ఉంచి మన కొరకు సిద్ధపరిచినటువంటి ఈ ఉదయకాల సమయంలో మనల్ని ప్రవేశపెట్టినటువంటి దేవునికి దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గడిచిన రాత్రికాలం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీకు వందనాలు. మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా బంధువులను, మా స్నేహితులను ప్రభువ క్షేమముగా తండ్రి పడకల మీద నుంచి లేవటానికి నీ కృప చూపించావు, మంచి క్షేమమునిచ్చావు, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ సమయంలో ప్రభా ఎవరెవరు ఏ ఉద్దేశములతో ఉదయాన్ని చూసారో నీకు తెలుసు తండ్రి. వాళ్ళు ఈరోజు చేయాలనుకున్నటువంటి పనులు, ఈరోజు వారు చేయవలసినటువంటి బాధ్యతలు, నిర్వర్తించవలసినటువంటి బాధ్యతలు దేవా తండ్రి పరిశుద్ధ ఏ ఆశతో తండ్రి ఈ ఉదయకాల సమయంలో దేవాతని ప్రవేశపెట్టావో దేవా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరూ వారు చేసేటువంటి ఏ పనులైతే చేయాలనుకున్నారో అవి చేయటానికి నీ కృప చూపించమని అడుగుతావు నన్ను. గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడానికి వందనాలు, ఆలోచనకర్త నీకు వందనాలు ప్రభువా తండ్రి. ఈ ఉదయకాలమంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. చేసేటువంటి ప్రతి పనిలో మీరు ఉండండి అయ్యా. ఉద్యోగాలు, వ్యాపారాలు, దేవాతని ప్రవేశ వృత్తులు, దేవాతండ్రి ఆయా పనులలో నిమగ్నమైనటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రయాణాల్లో మీరు తోడుండండి, వారు చేయుచున్న పనుల్లో మీరు తోడుండండి ప్రభువా. నీకు వందనాలు ప్రభువా. దేవానికి స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి విషయంలో నీ కాపుదల బిడ్డలందరికీ దయచేయమని అడుగుతావు నన్ను. మరి ముఖ్యంగా తండ్రి ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. సురక్షితంగా తండ్రి వారి గమ్యస్థానాలకు చేరటానికి మీరే సహాయము చేయమని అడుగుతా ఉన్నాను. యేసయ్యానికి వందనాలు, దేవానికి వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో తండ్రి నీ వాక్యానుసారమైన జీవితము జీవించటానికి నీ కృప చూపించండి దేవా తండ్రి. ఎటువంటి తప్పులు పొరపాట్లు చేయకుండా నీ జ్ఞానం ఇచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాను. నీకు వందనాలు ప్రభా. ప్రతి విషయంలో నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రం. ఉదయకాలం అంతా తండ్రి నీ రెక్కల చాటున భద్రపరచండి. గొప్ప దేవుడా, నీకు వందనాలు దేవా తండ్రి. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ కృపలో భద్రపరిచారు, అందరిని బట్టి వందనాలు, వేలాది స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి పరిశుద్ధుల ఈరోజు దేవా తండ్రి చెయ్యి పూనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా దేవా తండ్రి ప్రభు యథార్థంగా నమ్మకంగా చేయటానికి నీ కృప చూపించండి దేవాని స్తోత్రములు తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డ హృదయాంతరంగములను హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు, వారి ఉద్దేశాలు ఎరిగిన దేవుడు ప్రభా. ఏ ఉదయకాల సమయంలో ఏ ఉద్దేశముతో అయితే ఉన్నారో ప్రభా ఆ వారి ఉద్దేశములను నెరవేర్చమని అడుగుతా ఉన్నాను ప్రభా, సఫలపరచమని అడుగుతా ఉన్నాను. వారు పూనుకున్న ప్రతి పని చేయడానికి నీ కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.